ఎట్లా ఎట్లాంటి వ్యక్తిని మీరు ఉద్యమ నాయకుడిగా ఎట్లా ఎంచుకో అంటే సాధారణంగా ఇట్లాంటి వాటికి ఫెయిర్గా ఉండాలి, ఇట్లా ఉండ ఉంటుంది కదా.
రాజకీయాల ఫేర్ ఎక్కడిది? రాజకీయాల ఫేరు అనేది మనం భూతద్దం పెట్టి వెతికినా దొరకదు. దాని గురించి మనం ఇంకా అదేదో
రాజకీయం వేరు, ఉద్యమ నాయకుడు వేరు కదా.
ఉద్యమం ఎక్కడిది? రాజకీయం కోసం అది పెట్టింది, పెట్టిందే రాజకీయం కోసం.
రాజకీయం కోసం. ఓకే.
రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే పెట్టినాం. నాకైతే క్లారిటీ ఉంది. అయితే తెలంగాణ నినాదం ఎప్పుడు కూడా ఉన్న సమస్య ఏంటంటే ఇది నవ్వుల పాలైంది, హేళనకు గురైంది, రాదనుకున్న తెలంగాణ రూపంలో ఉంది. ఈ రాజకీయంగా ఎక్కడ ఏ పదవులు లేనప్పుడే తెలంగాణ అంటారు అనేది బదనా ఉంది. అయితే అట్లా ఉన్నప్పుడు నేను నాకు ఆలోచించింది ఏంటంటే రూలింగ్ పార్టీలో ఉన్నోడు కావాలి, పదవులకు త్యాగం చేసేటోడు కావాలి. ఈ టక్కు టమారా గోకర్ణ గజకర్ణ విద్యలు అంటే ఒక లంపెన్ క్యారెక్టర్ అయినోడైనా పర్వాలేదు, కానీ మొండి ఉండేటోడు కావాలి, కసితో ఉన్నోడు కావాలని ఇవన్నీ ఆలోచించి వీటన్నిటికీ ఈ KCR లో కొన్ని ఇటువంటి లక్షణాలు ఉన్నాయనేది ఆలోచించే నేను ఆయన మీద ఎక్కువగా ఆధారపడ్డా. ఆయన అవసరం ఏంది? చంద్రబాబు మీద పగ తీర్చుకోవాలి, బాబు మీద పగ తీర్చుకోవాలి అనేది ఆయన ఉద్దేశం. మన ఉద్దేశం ఏంది? ఎట్లన్నా చేసి ఇప్పుడు నేను చెప్పిన మూడు, ఒకటి రూలింగ్ పార్టీ నుంచి ఉండాలి, పదవికి త్యాగం చేసేటోడు కావాలి, ఈ టక్కు టమారా గోకర్ణ గైకర్ణ విద్యలు వచ్చినోడు ఉండాలి. ఈ మూడు ఈయనలో ఉన్నాయి. ఈ మూడు ఈయనలో ఉన్నాయి కాబట్టినే ఈయనను ఎంచుకొని అప్పటికి నరేంద్ర గారు కావచ్చు, జితేందర్ రెడ్డి గారు కావచ్చు, మన ఎక్స్ఎంపీ రాజయ్య గారు కావచ్చు, ఈ డీజీపీ మొన్న రిటైర్డ్ అయిన డీజీపీ మహేందర్ రెడ్డి అప్పుడు డీసీపీ ఆయన కావచ్చు, ఇప్పుడు మన ఎవరు సిద్దిపేట ఆయన పేరేంది ఐఏఎస్ రిటైర్డ్, మొన్న దడక సలహాదారుడుగా కూడా పనిచేసిండు ఆయన కావచ్చు. మీరు ఇక్కడ ఉంటుంది అది అందోల్ దగ్గర సింగూరు దగ్గర ఉంటుంది పక్కన విలేజ్, ఆ నుంచి ఒక ఐఏఎస్ ఉన్నాడు ఆయన కావచ్చు. ఐఏఎస్లని ఐపీఎస్లని వివిధ రాజకీయ పార్టీల వాళ్ళని నేను కలవనోడు ఎవ్వరు లేరు, అందరి కలిసిన. అయితే నరేంద్ర గారు బాగానే ఉండే. తర్వాత పీజేఆర్ జనార్దన్ రెడ్డి నైంటీ నైన్లో ఓడిపోయిండు, కోదండ రెడ్డి ఆయన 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 కూడా ఓడిపోయిండు. అయితే వాళ్ళకు కూడా పట్టుదల ఉంది, కానీ ఎమ్మెల్యే ఓడిపోయినోడు, పదవులు లేనోడు, రూలింగ్ పార్టీ లేనోడు అంటే అది మళ్ళా క్లిక్ కాదు, ఫైర్ ఉండదు దాంట్లో అనే ఉద్దేశంతో ఈయనని మెల్లగా ఈయనతోటి చర్చలు చేసి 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 ఆయన అవసరం ఆయనకుంది, మన అవసరం మనకుంది.
ఎవరెవరు ఉండే చర్చలో?
పెద్దగా అప్పుడు ఎవరూ లేము. మేము మేము రా ఎక్కువ టైం మాట్లాడేది నేను ఆయన. ఈ మసనచారి గారేమో మేము మాట్లాడేది అంతా రాసేది, డ్రాఫ్టింగ్,
హ్మ్.
పుస్తకాలు కొలిది రాసుడే రాసుడు రాసుడే రాసుడు రాసేది. తర్వాత మన ఈయన ఉన్నాడు కదా ఎవరు, అశోక్ తేజ, సుద్దాల అశోక్ తేజ పాటలు ఫస్ట్ ఆరు పాటలు తయారు కావడానికి కారకుడు ఆయనే, ఆయనే రాసిండు.
హ్మ్.
అంటే మీ ఇద్దరం ఇట్లా సుమారు ఇరవై ఇరవై ఐదు రోజులు కూర్చొని చెప్పి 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 చెప్తే ఆయన దాన్ని ఒక రూపం తీసుకొచ్చి ఆయన రాసిండు. అప్పటికే గద్దరన్న ఒక నాలుగు పాటలు రాసిండు తెలంగాణ మీద, తొంభై ఏళ్ళునే రాసిండు ఆయన. సరే అవి ఇవి అన్నీ చేసి, అయితే మేము అప్పుడు ప్రధానంగా ఏంటంటే యాభై ఆరులో ఎట్లా ఓడిపోయినాం, అరవై తొమ్మిదిలో ఎట్లా ఓడిపోయినాం అని బాగా చర్చ చేసినాం.
రీసెర్చ్. హ్మ్.
ఒక ఓటమి నుంచే గుణపాఠాలు తీసుకోవాలి, విజయానికి అక్కడనే పురుడు పోసుకోవాలి. బాగా ఆలోచించినాం. అరవై తొమ్మిది ఉద్యమం ఎందుకు ఫెయిల్ అయింది అంటే మీకు మాకు అర్థమైంది, ఆంధ్ర గో బ్యాక్ అనొద్దు,
హ్మ్.
గోంగూర గో బ్యాక్ అనొద్దు, ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనొద్దు. ఇవన్నీ అరవై తొమ్మిది ఉద్యమంలో ఓ పెద్ద పెద్ద నినాదాలు అనకుండా అప్పుడే నినాదం రూపొందించినాం.
అవును.
పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాడు ఎవడైనా తెలంగాణ ఉద్యమానికి మిత్రుడే, తెలంగాణ వాదే. పొట్ట కొట్టేవాడే తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ నష్టం చేసేవాడు, శత్రువు అని మాట్లాడితే, ఇది ఏదైతే రూపొందించుకున్నామో వాస్తవంగా చెప్పాలంటే ఈ ఒక్క నినాదమే తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధనకు దోస దోహదపడ్డది. ఆంధ్ర వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, ఇతర ప్రాంతాల వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా ఇక్కడ వాళ్ళు ఏం చేయలేకపోయారు.
చిన్న సంఘటన కూడా జరగలేదు.
ఒక్క సంఘటన జరగలే. Number one. Number two, మనం ఆ రోజు ఏదైతే రాజకీయ ప్రక్రియ ద్వారా అనుకున్నామో దాన్ని చాలా జాగ్రత్తగా మేము ఆ రోజు తొంభై తొమ్మిది రెండు వేల రెండు వేల సంవత్సరంలోనే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరు నేను చెప్పినా ఆయన ఓకే అన్నాడు.
హ్మ్.
అసలు దీని మీద గంటల చర్చ కూడా లేదు. తెలంగాణ ప్రజా సమితి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి అనేది అనుకుందాము అని అన్నాము, ఆయన ఓకే అన్నాడు. తర్వాత జెండాకు మాత్రం సుమారు మాకు నలభై ఐదు నుంచి రెండు నెలలు పట్టింది జెండా రూపొందించడానికి, ఈ గులాబీ జెండా రూపొందించడానికి.
ఇంకా ఇంకా రంగు మీద మీ ప్రేమ పోలేదే.
ఇది ఆ రోజుల్లో ఏంటంటే ఒకటేమో సింగిల్ కలర్ ఉండాలి, రెండు ప్రత్యేకత ఉండాలి, త్యాగానికి విజయానికి గుర్తుగా ఉండాలి అని ఒక మెదడులో పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
పెట్టుకొని వెతికి వెతికి ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, గూగుల్, మన్ను చూస్తే చూస్తే ఆఖరికి ఇది అమెరికాలో ఒక చిన్న సంస్థకి ఇది జెండాగా ఉన్నది.
ఉమ్.
ఎందుకంటే సింగిల్ కలర్ అనుకో ఎక్కడో అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆ బట్టల షాప్ పోయి కొనుక్కొచ్చుకొని కుట్టించుకొని జెండా లెక్క తయారు చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాలుగా ఒకటి చాలా ఎక్కడ పడితే అక్కడ అందుబాటులో ఉండాలి, త్యాగానికి విజయానికి ఇది గుర్తుగా ఉండాలని అనుకున్నప్పుడు ఇది ఆ రోజు రూపొందించడం జరిగింది అన్నట్టు. ఏది చెప్పగానే ఆయన ఓకే అన్నాడు, ఇంక చర్చ లేదు అసలు, అది అట్లా నడిచిపోయింది.